తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గడ్డం కింద పచ్చకర్పూరం ఎందుకు పెడతారో తెలుసా? శ్రీవారి భక్తులలో అగ్రగణుడు అనంతాల్వారు. ఈయన శ్రీవారి కొండ వెనుక భాగంలో నివసించేవారు. ఈయన ప్రతిరోజు స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూలమాలలు సమర్పించేవారు. అలా ఆయన ఒకరోజు పూల తోటను పెంచాలని నిర్ణయించుకుంటారు. పూల తోటను పెంచడానికి సరిపడా నీరు కోసం ఒక చెరువును త్రవ్వాలని నిర్ణయించుకొని పనులు మొదలు పెడతారు. ఇతరుల సాయం తీసుకోకుండా ఆయన భార్య సహాయం మాత్రం తీసుకుంటారు. చెరువు తవ్వే సమయంలో అనంతాల్వారుని భార్య నిండు గర్భిణి. అతను గడ్డపారతో మట్టిని తవ్వి ఇస్తే ఆమె గంపలోకి ఎత్తుకెళ్లి దూరంగా పడేసేది. ఇలా చేస్తూ ఉన్న వారిద్దరినీ చూసి ఆ భార్యాభర్తలకు సహాయపడాలి అనుకుని పన్నెండు సంవత్సరాలు ఉన్న ఒక బాలుడు అక్కడికి వస్తాడు. గర్భిణిగా ఉన్న ఆమెకి సాయం చేస్తానని చెప్పి ఆ మట్టిని నేను పారబోస్తాను అంటాడు. దానికి అనంతాల్వారు వారు ఒప్పుకోరు. కానీ అతని భార్య అంగీకరించడంతో బాలుడు ఆమెకు సాయం చేస్తాడు. ఆమె భర్తకు తెలియకుండా మట్టి తట్టని తీసుకెళ్లి ఆ బాలునికి ఇస్తే అతను దూరంగా పోసి వచ్చేవాడు. ఆమె మట్టి తట్టని తీసుకెళ్లి తొందరగా రావడం గ్రహించిన అనంతాల్వారు భార్యని ప్రశ్నించగా ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెప్తుంది. దాంతో అతనికి చాలా కోపం వస్తుంది. అనంతాల్వార్లు కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుడి మీదికి విసురుతాడు. అది బాలుడు గెడ్డానికి తగులుతుంది. దాంతో బాలుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అనంతాల్వార్లు మళ్లీ బావి తవ్వే పనిలో పడిపోతారు. ఆ తరువాత రోజు చక్కగా పూలమాలలు అల్లి బుట్టలో పెట్టుకొని శ్రీవారి ఆలయానికి వెళ్తారు. స్వామివారి మూల విరాట్టు చుబుకం దగ్గర దెబ్బ తగిలి రక్తం రావటం చూసి అయ్యో, తాను గుణపం విసిరింది ఎవరి మీదకో కాదు, సాక్షాత్తు శ్రీనివాసుడి మీదే అని గ్రహించి కన్నీళ్లతో స్వామివారిని మన్నించమని కోరుతూ పాదాలపై పడతాడు. గాయం వలన కలిగే బాధ నుండి ఉపశమనం కోసం గడ్డం దగ్గర పచ్చకర్పూరం అద్దుతారు. అప్పటి నుండి రోజు చల్లదనం కోసం గాయంపై చందనం రాసి ఆ తర్వాత పచ్చకర్పూరం పెట్టేవారు. అప్పటి నుండి శ్రీవారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం రాయడం ఆచారంగా మారిపోయింది. శ్రీవారిని గాయపరిచిన గుణపాన్ని చూడాలి అనుకుంటే మహాద్వారం దాటిన తరువాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉంటుంది. చూసి తరించండి. శ్రీ అనంతాల్వార్ బృందావనం శ్రీవారి ఆలయం వెనుక వైపు ఉంటుంది. మనం ఆ బృందావనం దర్శించుకోవచ్చు. శ్రీవారి ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి సంవత్సరానికి ఒకసారి శ్రీ అనంతాల్వార్ బృందావనానికి వెళ్తారు. నేటికి స్వామివారి చిబుకానికి కర్పూరాన్ని అంటించడం అనంతాల్వారి యొక్క దివ్యగాథను మనకి గుర్తు చేస్తుంది. ఓం నమో నారాయణాయ.